Narasaraopet పట్టణ ప్రజలందరికీ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా పోలీసు వారి వైపు నుంచి కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మా గౌరవ ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మాకు మీటింగ్ కండక్ట్ చేసి అందరికి కూడా, ప్రతి ఒక్కరు మండపంలో పెడుతున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ప్రజలకు కూడా కొన్ని సూచనలు చేయమని చెప్పేసి మమ్మల్ని ఆదేశించి ఉన్నారు. దానిలో భాగంగానే ముఖ్యంగా ముందుగా మనకి ఈ గణేష్ పండుగ అనేసరికి ఈ పెండ్లమ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా రోడ్లకి అడ్డంగా కొన్ని చోట్ల ఉంటున్నాయని చెప్పేసి గతంలో కూడా మా నోటీసులకు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇస్తున్నాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డుని బ్లాక్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టడానికి వీల్లేదు. మీకు దగ్గరలో ఏదైనా ఆల్టర్నేట్ రూట్ ఉంటే ఓకే, కానీ ఆల్టర్నేట్ రూట్ లేని ప్లేస్లో కొన్ని చోట్ల ఇవి ఏర్పాటు చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టడానికి వీలు లేదు. మీరు రూట్ను కనుక బ్లాక్ చేస్తే స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు, అదేవిధంగా అంబులెన్స్ ఏదన్నా అక్కడ ఏదన్నా పొరపాటున ఆరోగ్యం బాగాలేక ఎవరిదన్నా అంబులెన్స్ కానీ ఏదన్నా రావాలంటే రావడానికి కూడా వీలుండదు. ఈ ప్రాణానికి కూడా కొంచెం ప్రమాదకరమైన అంశం కాబట్టి దీన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఈ నిర్వాహకులు ఉన్నారో మీరు ఆల్టర్నేట్ రూట్ ఉన్న చోట మీరు బ్లాక్ చేసుకున్న ఇబ్బంది లేదు, కానీ ఆల్టర్నేట్ రూట్ లేని చోట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టడానికి వీలు లేదు. మీరు వేరే ప్లేస్ని ఎంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు మీ ఈవినింగ్ టైంలో మీ పెండ్లమ్స్ దగ్గర అందరూ కూడా ఈ ప్రసాదాలు ఇవి పంచుతూ ఉంటారు. ఆ టైంలో మీ కార్యకర్తలను పెట్టుకొని రోడ్డు మీద ట్రాఫిక్ ఎటువంటి అవాంతరం కలగకుండా కూడా దాన్ని మీరు మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలి. మేము కూడా మా ట్రాఫిక్ పోలీసులను అక్కడ విధిగా పెడుతున్నాము. మీరు కూడా సహకరిస్తే త్వరగా అటువంటి అడ్డంకులు లేకుండా కూడా మేము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా నిమజ్జనం యొక్క రాకపోకల్లో ఎవరన్నా నిమజ్జనానికి వెళ్ళే క్రమంలో మీరు వెనక వైపున ఏదైనా అంబులెన్స్ కానీ లేదా వెహికల్స్ కానీ ఏదైనా వస్తే వారికి దారి వదిలే విధంగా మీరు నిమజ్జనంకి వెళ్ళేటప్పుడు కూడా రోడ్డుకు ఒక సైడ్గా ఉండే విధంగా మీరు అందరూ కూడా వాటిని తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిమజ్జనానికి కేటాయించిన మార్గం ఉంటుంది. ఏదైతే మీరు అప్లికేషన్లో మేము ఈ రూట్ నుంచే మేము నిమజ్జనానికి తీసుకెళ్తాము, మేము నిమజ్జనం చేసే ప్లేస్ని మీరు నిర్ణయించిన దాని ప్రకారమే, మీరు ముందు మాకు తెలియజేసిన దాని ప్రకారమే మేము బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి దాన్ని రూట్ని డైవర్ట్ చేయడం కానీ లేదా రూట్ని ప్రొలాంగ్ చేసుకొని వేరే రూట్లో వెళ్తాం కానీ అనుమతించబడదు. మీరు ఏదైతే రూట్ ఇస్తారో ఆ రూట్ ప్రకారమే అనుమతించబడడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే First come – First basis, ఎవరైతే ఫస్ట్ వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటారో, ఎవరైతే ముందుగా మీ అప్లికేషన్ని ఫిల్ చేసి మా నోటీస్కి తీసుకొస్తారో దాని ప్రకారమే మేము వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఒకే టైంలో ఇద్దరికి అదే రూట్లో ఉన్న ఇద్దరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించడం జరగదు. లాండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లను బ్లాక్ చేస్తూ మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు ఎవరన్నా ఉన్నట్లయితే మీరు దయచేసి మీ ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వారిని కూడా దృష్టిలో ఉంచుకొని ఏదైనా ప్రమాదం జరిగితే అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతున్నాము. ముఖ్యంగా మీరు ఈ నిమజ్జనాల సమయంలో మద్యం సేవించి ఎక్కువగా యువత ఎక్కువగా వస్తుంటారు. దానివల్ల చాలా చోట్ల నిమజ్జనం సమయంలో మునిగిపోయి ప్రమాదాలు జరిగి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం తాగి ఎవరో కూడా రాకూడదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా చిన్నపిల్లలు, మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే నిమజ్జనానికి వచ్చేటప్పుడు వారిని అవాయిడ్ చేయండి. ఆ నిమజ్జనం దగ్గర మీరు ఈతకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబడదు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండపాలకు సంబంధించి అన్ని దిశల్లో కవర్ అయ్యేటట్టుగా, అంటే మండపం పెట్టిన ఎంట్రన్స్, ఎగ్జిట్ రూట్లు కవర్ అయ్యే విధంగా మీరు సీసీ కెమెరాలు అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ అరేంజ్ చేసుకోవాలి. మనకి గతంలో కూడా దొంగతనం జరిగిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఆడపిల్లలు వస్తుంటారు, ఆ పట్ల అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే పోలీస్ దృష్టికి తీసుకురండి. సీసీ కెమెరాలు ఉన్నట్లయితే దాన్ని కూడా నివారించవచ్చు. కాబట్టి మీరు ముఖ్యంగా సీసీ కెమెరాలు అనేది ఈ మండపాల పరిధిలో కంపల్సరీగా మీరు అరేంజ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన జెండాలు కానీ, పాటలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రొసెషన్లో అనుమతించబడదు. దాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మలుచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ లౌడ్ స్పీకర్లు విపరీతమైన సౌండ్తో, ధ్వనితో డీజేలు పెట్టి పెద్దవాళ్ళందరికీ కూడా అసహనాన్ని కలిగిస్తున్నారు. అదేవిధంగా మన రూట్లో, వన్ టౌన్ రూట్లో ముఖ్యంగా హాస్పిటల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ హాస్పిటల్స్ ఉన్న క్రమంలో రోగులందరికీ కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఏదైతే అనుమతి ప్రకారం ఎంత డెసిబుల్స్ అయితే అవకాశం ఉంటుందో అంతకు మించి కనుక ఎవరన్నా పెట్టినట్లయితే వెంటనే సీజ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బాణసంచా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రొసెషన్లో అనుమతించబడదు, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా మ్యూజిక్ సిస్టమ్, ఇంకా మీరు ఏదన్నా మీ మైకులు కానీ ఏదన్నా పెండ్లమ్స్ దగ్గర పెట్టుకోవాలంటే మాత్రం కంపల్సరీగా పోలీస్ అనుమతి తీసుకోవాలి. దానికి సంబంధించి పోలీస్ అనుమతులకు సంబంధించి ఈ సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్, సింగిల్ విండో యాప్ అనేది పర్మిషన్ కోసం తయారు చేయడం జరుగుతుంది. దానిలో అన్ని డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్లకుండా మీరు ఒక చోటే మీరు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా మీరు దాన్ని పెట్టుకోవచ్చు. ఆ సింగిల్ విండో సిస్టంలో మనం మీరు అప్లికేషన్ మీరు దీన్ని ఓపెన్ చేసిన వెంటనే యాప్లో ఈ విధంగా విండో మీకు మీ ఫోన్ నంబర్ ద్వారా ఓటీపీ వస్తుంది. ఫోన్ నంబర్ ద్వారా ఓటీపీలో మీరు ఎంటర్ అయిన తర్వాత మీకు సంబంధించిన డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిల్ చేస్తారు. అదేవిధంగా మీ కమిటీ మెంబర్స్కి సంబంధించిన కమిటీ మెంబర్స్ 1 to 5 ఇక్కడ ఉన్నాయి. ఆ కమిటీ మెంబర్స్ పేర్లు కూడా మీరు చేసిన తర్వాత ఏ రోజు మీరు ప్రొసెషన్ ఏ రోజు ఎన్ని గంటలకి మీరు ప్రొసెషన్ తీసుకెళ్తున్నారు అనేది కూడా దీనిలో అడగడం జరుగుతుంది. ఇవన్నీ ఫిల్ చేసి మీరు కనుక సబ్మిట్ చేస్తే వెంటనే మాకు వస్తుంది. అది వెరిఫై చేసి మాతో పాటుగా fire department, electrical department, revenue department వీళ్ళందరూ పర్మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రతి ఒక్కరు కూడా మనం చిన్న విగ్రహం కానీ పెద్ద విగ్రహం కానీ మీ విగ్రహం హైట్తో పాటుగా ఎన్ని రోజులు మీరు నిమజ్జనం నిర్వహిస్తారు, ఎన్ని రోజులు నిర్వహిస్తారు, అదేవిధంగా ఎన్ని రోజులు పూజలు చేస్తారు అనేది క్లియర్గా దీని ద్వారా మనకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సింగిల్ విండో సిస్టాన్ని ఉపయోగించుకొని పర్మిషన్లు పెట్టాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
దీనికి సంబంధించిన అవసరమైన పత్రాలు కూడా దానిలో మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా మీరు దానిలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పండగ అనేది అందరూ కూడా ఆనందంగా చేసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మనం అన్ని అంశాల్లో కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించి ఆనందంగా పండగ చేసుకోవాలని చెప్పేసి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, రోడ్లకు ఎటువంటి అవాంతరాలు కలగకుండా ఈ పండగ చేసుకోవాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నాం. Thank you.